నంబర్ 1 పాయింట్, వాళ్ళ ల్యాండ్ అయితేనే రికార్డు ఒకసారి పక్కగా చూసుకుని నోటీస్ ఇస్తారు. లేకపోతే దీని మీద కోర్టుకు వెళ్తే వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు.
యాక్చువల్గా మేము జాయింట్ సర్వే కట్టండి అని చెప్పేసి ఒకసారి అడిగాం సార్. అడిగితే అలాగే వస్తామని చెప్పేసి రాలేదు.
రైట్.
అయితే కోర్స్ ఇప్పుడు రైల్వే అవనివ్వండి, లేకపోతే మనది అవనివ్వండి, ఏది అవనివ్వండి, ఇప్పుడు ప్రస్తుతానికి మన రిక్వెస్ట్ ఇక్కడ ఉన్న వారిని ఇలాగే ఉంచి దీనికి సబ్స్టిట్యూట్ ఒకవేళ రైల్వేది అనుకోండి సార్, మన గవర్నమెంట్లో ఏదైనా రైల్వేకి ఇచ్చేస్తే దీనికి డిస్టర్బెన్స్ ఉండదు కదా అనేది మన కంటెంట్.
మన రిక్వెస్ట్ ఏంటి? వీళ్ళని ఇలాగే ఉంచాలి, ఖాళీ చేయకుండా. ఎన్ని ఇళ్ళు ఉంటాయి? నంబర్ 1 పాయింట్, వాళ్ళ ల్యాండ్ అయితేనే రికార్డు ఒకసారి పక్కగా చూసుకుని నోటీస్ ఇస్తారు. లేకపోతే దీని మీద కోర్టుకు వెళ్తే వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు.
యాక్చువల్గా మేము జాయింట్ సర్వే కట్టండి అని చెప్పేసి ఒకసారి అడిగాం సార్. అడిగితే అలాగే వస్తామని చెప్పేసి రాలేదు.
రైట్.
అయితే కోర్స్ ఇప్పుడు రైల్వే అవనివ్వండి, లేకపోతే మనది అవనివ్వండి, ఏది అవనివ్వండి, ఇప్పుడు ప్రస్తుతానికి మన రిక్వెస్ట్ ఇక్కడ ఉన్న వారిని
మన రిక్వెస్ట్ ఏంటి? వీళ్ళని నంబర్ 1 పాయింట్, వాళ్ళ ల్యాండ్ అయితేనే రికార్డు ఒకసారి పక్కగా చూసుకుని నోటీస్ ఇస్తారు. లేకపోతే దీని మీద కోర్టుకు వెళ్తే వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు.
యాక్చువల్గా మేము జాయింట్ సర్వే కట్టండి అని చెప్పేసి ఒకసారి అడిగాం సార్. అడిగితే అలాగే వస్తామని చెప్పేసి రాలేదు.
రైట్.
అయితే కోర్స్ ఇప్పుడు రైల్వే అవనివ్వండి, లేకపోతే మనది అవనివ్వండి, ఏది అవనివ్వండి, ఇప్పుడు ప్రస్తుతానికి మన రిక్వెస్ట్ ఇక్కడ ఉన్న వారిని ఇలాగే ఉంచి దీనికి సబ్స్టిట్యూట్ ఒకవేళ రైల్వేది అనుకోండి సార్, మన గవర్నమెంట్లో ఏదైనా రైల్వేకి ఇచ్చేస్తే దీనికి డిస్టర్బెన్స్ ఉండదు కదా అనేది మన కంటెంట్.
మన రిక్వెస్ట్ ఏంటి? వీళ్ళని ఇలాగే ఉంచాలి, ఖాళీ చేయకుండా.